మామిడి తోటల్లో కాయకోత పూర్తయింది. ఇంకా చేసేదేముందని వచ్చే సీజన్ కోసం రైతులు ఎదురుచూస్తూ ఉంటారు. అయితే సీజన్లోనే కాదు, అన్ సీజన్లోనూ రైతులు మామిడి తోటల్లో సరైన యాజమాన్య పద్ధతులను పాటించాల్సిన అవసరం ఎంతైనా ఉంది. కాయకోత పూర్తయిన తరువాత కత్తిరింపులు, ఎరువుల యాజమాన్యం, నీటి యాజమాన్యం, అంతర కృషి, సస్యరక్షణ చర్యలు సరైన పద్ధతిలో చేసినప్పుడు మాత్రమే మామిడి తోటల్లో దిగుబడులు పెరుగుతాయి. అంతేకాకుండా అధిక నాణ్యత గల పండ్లు ఉత్పత్తి అవుతాయి. మరి అన్ సీజన్లో మామిడి తోటల్లో తీసుకోవాల్సిన యాజమాన్య పద్ధతులేంటో ఇప్పుడు తెలుసుకుందాం. పొలంలో కొత్తగా నాటిన తోటల్లో కొమ్మ కత్తిరింపులు ఏ విధంగా చేపట్టాలి, కాపు ఉన్న పెద్ద తోటల్లో కత్తిరింపులు ఎలా జరపాలో ఇప్పుడు చూద్దాం.
తెలుగు రాష్ట్రాల్లో మామిడి తోటలను పరిశీలించినట్లయితే కోతల అనంతరం చాలా చోట్ల రైతులు కొమ్మ కత్తిరింపులు, మిగతా యాజమాన్య పద్ధతులు పాటించడం లేదు. చాలా కొద్దిమంది రైతులు మాత్రమే ఈ పనులు చేస్తున్నారు. ఇటువంటి తోటల్లో కాసిన కాయ నాణ్యత, దిగుబడి కూడా బాగుండి చీడపీడల ఉధృతి కూడా తక్కువగా ఉంటున్నట్లు నిపుణులు చెబుతున్నారు. లేత మామిడి తోటల్లో నాటిన మరుసటి సంవత్సరం నుంచి 5 సంవత్సరాల వరకు ప్రతి సంవత్సరం ఖరీఫ్లో కొమ్మ కత్తిరింపులు చేయాలి. ఇలా చేయడం వల్ల గాలి, సూర్యరశ్మి చెట్టులో బాగా ప్రసరిస్తాయి. అంతేకాకుండా చెట్టు ఒక క్రమ పద్ధతిలో పెరిగి మంచి ఆకృతి వస్తుంది. కొత్తగా నాటిన తోటల్లో మొక్కలు 3 నుంచి 4 అడుగుల ఎత్తు పెరిగిన తర్వాత కత్తిరించాలి. అప్పుడు పక్క కొమ్మలు పెరుగుతాయి. వీటిలో 3 బలమైన పక్క కొమ్మలు ఉంచి మిగతావి తీసేయాలి. ఈ 3 బలమైన కొమ్మలు కూడా ఒకదానికి మరొకటి 9 అంగుళాల దూరం ఉన్నవి ఎంచుకొని మిగతావి తీసేయాలి. ఈ కొమ్మలను కూడా 3 నుంచి 4 అడుగులు పెరగనిచ్చి చివరి భాగం కత్తిరించాలి. అప్పుడు ప్రక్క కొమ్మలు వస్తాయి. వీటిలో కూడా 9 అంగుళాల దూరంలో ఉన్న 3 బలమైన మొక్కలు మిగిల్చి మిగతావి తొలగించాలి. ఈ విధంగా నాటినప్పటి నుంచి 5 నుంచి 6 సార్లు కత్తిరింపులు చేస్తూ పోతే చెట్టు మంచి ఆకారాన్ని సంతరించుకుంటుంది. చెట్టు కాపుకు వచ్చేటప్పటికి సుమారు 2 నుంచి 3 కొమ్మలు ఏర్పడతాయి. కొమ్మలన్నీ ఒకవైపునకు సమానంగా వ్యాపించి ఒకదాని మీద మరొకటి రావు. అడ్డు కొమ్మలు, చిక్కు కొమ్మలు ఏర్పడవు. దీనివల్ల నాణ్యమైన అధిక దిగుబడులు వచ్చినట్లు ప్రయోగాత్మకంగా నిరూపితమైంది. అందువల్ల రైతు సోదరులు చిన్న మొక్కల దశ నుంచే కత్తిరింపులు చేసుకుంటే ఫలితాలు బాగుంటాయి.
కాయ కోత పూర్తయిన తర్వాత కనీసం 20 రోజులు చెట్లకు విశ్రాంతినివ్వాలి. తర్వాత కొమ్మలని ఒక క్రమ పద్ధతిలో కత్తిరించాలి. కత్తిరింపుల కోసం సికేచర్లు, పదునైన రంపాలు వంటి పరికరాలు వాడాలి. కత్తిరించిన భాగం అడ్డదిడ్డంగా విరిగిపోకుండా జాగ్రత్త పడాలి. కోత పూర్తయిన తర్వాత చెట్లకు మిగిలి ఉన్న కాయ తొడిమలున్న కొమ్మలను కత్తిరించాలి. ఎండిపోయిన, తెగుళ్లు సోకిన మొక్కలను మొదటికి పూర్తిగా కత్తిరించాలి. నేలకు వేలాడుతున్న కొమ్మలను, చెట్టు లోపల ప్రధాన కొమ్మలపై అడ్డదిడ్డంగా పెరుగుతున్న కొమ్మలను కత్తిరించి వేయాలి. చిక్కుగా ఉన్న కొమ్మలు, గుబురుగా ఉన్న కొమ్మలు, తీగలా వేలాడే కొమ్మలను కత్తిరించాలి. కత్తిరింపులు పూర్తి అవగానే కత్తిరించిన భాగాలకు బోర్డో మిశ్రమం లేదా కాపర్ ఆక్సీక్లోరైడ్ మిశ్రమం పూయాలి లేదా పశువుల పేడ అద్దాలి. దీనివల్ల తెగుళ్ల వ్యాప్తి అరికట్టవచ్చు. కత్తిరించిన తర్వాత 200 లీటర్ల నీటిలో 3 లీటర్ల పంచగవ్య, 40 లీటర్ల వర్మీ వాష్లను కలిపి వడబోసి పిచికారీ చేస్తే పెరుగుదల హార్మోన్లుగా పనిచేసి కొత్త చిగుళ్లు త్వరగా వస్తాయి. ఇలా ప్రతి కత్తిరించిన రెమ్మ చివర వచ్చిన కొత్త చిగుళ్లలో రెండింటిని మాత్రమే ఉంచి మిగతావి తీసేయాలి.
వానాకాలంలో మామిడి తోటల్లో సేంద్రియ ఎరువుల యాజమాన్యం ఏ విధంగా చేపట్టాలి? అంతరు పంటలుగా ఏమి పండించాలి? ఏ పంటలు పండించకూడదు? నీటి యాజమాన్య పద్ధతులేంటో తెలుసుకుందాం.
కొత్తగా నాటే తోటల్లో 2 నుంచి 3 సార్లు బాగా దున్ని 1x1x1 మీటర్ల గుంతలు తీసి గుంతకు 50 కిలోల బాగా చివికిన పశువుల ఎరువులు, 6 కిలోల వేపపిండి, 10 కిలోల వర్మీ కంపోస్ట్ వేసుకోవాలి. తరువాత మొక్క నాటుకోవాలి. ఒక్కో మొక్కకు 100 గ్రాముల నత్రజని, 100 గ్రాముల భాస్వరం, 100 గ్రాముల పొటాషియాన్నిచ్చే ఎరువులను వేసుకోవాలి. ఇలా ప్రతి సంవత్సరం 100 గ్రాముల చొప్పున పెంచుతూ 10వ సంవత్సరం వరకు ఎరువులు వేయాలి. 10వ సంవత్సరం నుంచి ఒకే మోతాదులో ఎరువులను వేస్తూ పోవాలి. సాధ్యమైనంత వరకు సేంద్రియ ఎరువులైన పశువుల ఎరువు, వర్మీ కంపోస్ట్, పిడకల పొడి, మేకల ఎరువు లాంటివి వేసుకోవాలి. రసాయనిక ఎరువుల వల్ల నేలలో ఉప్పు వాతం పెరిగి నేలలు పాడైపోయి తర్వాత పంటలు సరిగా పెరగవు. ప్రతి 15 రోజులకొకసారి 6 లీటర్ల పంచగవ్య, 40 లీటర్ల వర్మీ వాష్ను 200 లీటర్ల నీటిలో కలిపి వడపోసి మొక్క కొమ్మలు బాగా తడిసేలా పిచికారీ చేయాలి. దీనివల్ల తెగుళ్లు, చీడపీడల ఉధృతి కూడా తగ్గుతుంది.
మొక్కకు కావలసిన సూక్ష్మ పోషకాలు, పెరుగుదల హార్మోన్లు అందుతాయి. పంచగవ్య, వర్మీ వాష్లు మొక్కలకు టానిన్లా పనిచేస్తాయి. ఈ రెండు రకాల సేంద్రియ ద్రావణాలను రైతులు తమ పొలంలో సొంతంగా తయారు చేసుకోవచ్చు. ఈ ద్రావణాలను పిచికారీ చేయడం మాత్రమే కాకుండా డ్రిప్ ద్వారా కూడా అందించవచ్చు లేదా పారే నీటితో అందించవచ్చు. వానాకాలంలో మామిడి తోటల్లో చెట్ల మధ్య ఉన్న ఖాళీ స్థలంలో జనుము, జీలుగ, పెసర, అలసంద, పిల్లి పెసర, వెల్వెట్ బీన్స్ వంటి పంటలు వేయాలి. 50% పూత దశకు రాగానే భూమిలో కలియదున్నాలి. దీనివల్ల ఇవి భూమిలో కుళ్ళిపోయి సేంద్రియ పదార్థం పెరుగుతుంది. మేలు చేసే సూక్ష్మజీవులు భూమిలో వృద్ధి చెందుతాయి. కలుపు కూడా నివారింపబడుతుంది. అలసంద, మినుము, పెసర, వెల్వెట్ బీన్స్ వంటి పంటలు అంతర పంటలుగా వేసుకుంటే ఈ పంటలు భూమిని కప్పి కలుపు పెరగనీయవు. దీనివల్ల తరువాత సంవత్సరాలలో కూడా కలుపు నివారింపబడుతుంది. ఈ పప్పుజాతి పంటల వేరు బుడిపెల్లో రైజోబియం అనే మేలు చేసే బ్యాక్టీరియా తయారవుతుంది. ఇది భూమిలో నత్రజనిని స్థిరీకరిస్తుంది. వీటి నుంచి పప్పుధాన్యాల దిగుబడి వస్తుంది. కోత పూర్తయిన తర్వాత భూమిలో కలియదున్నితే సేంద్రియ పదార్థం, నీటిని నిలుపుకునే శక్తి పెరుగుతాయి. కాబట్టి తోటలను ఖాళీగా వదిలేయకుండా ఈ విధంగా కప్పే పంటలు వేసుకోవాలి. అల్లం, పసుపు పంటలు నీడను తట్టుకుంటాయి. కాబట్టి ఈ పంటలను అంతర పంటలుగా సాగు చేసుకోవచ్చు. కాకపోతే మామిడి పూత దశ మొదలయ్యే ముందే అల్లం, పసుపు పంటలు తవ్వుకొని దిగుబడి పొందాలి. 5 సంవత్సరాల లోపు లేదా తోటల్లో అయితే బంతిపూలను సాగు చేసి లాభాలు పొందవచ్చు. అంతేకాకుండా కూరగాయ పంటలైన వంగ, బెండ, టమాటా, క్యారెట్ వంటివి సాగు చేసుకోవచ్చు. మొక్కజొన్న, చెరకు పంటలు భూమిని త్వరగా నిస్సారం చేస్తాయి. కాబట్టి వీటిని వేసుకోకూడదు. పశుగ్రాసంగా వాడే నేపియర్ గడ్డిని కూడా పెంచకూడదు. కంది పంటను కూడా మామిడి తోటల్లో వేయకూడదు. ఎందుకంటే ఈ పంటకు పిండి నల్లి ఎక్కువగా ఆశిస్తుంది. కంది పంట పూర్తి కాగానే మొత్తం పిండి నల్లి మామిడిని ఆశించి సరిగ్గా కాత సమయంలో అధికంగా నష్టపరిచే అవకాశం ఉంది. ఈ విషయం తెలియక కొంతమంది రైతు సోదరులు కందిని మామిడి తోటల్లో అంతర పంటగా వేస్తున్నారు. వర్షాల కారణంగా పాదుల్లో నీరు నిలిచినప్పుడు బయటకు పంపాలి. వర్షం పడని రోజులలో పైపైన దున్నితే నీరు ఆవిరయ్యే అవకాశం ఉంటుంది. బిందు సేద్యం ద్వారానే నీటిని అందించాలి. 30 సంవత్సరాలు పైబడిన చెట్లు కాత సరిగా కాయవు. ప్రతి సంవత్సరం కాపుకు రావు. పెద్ద కొమ్మల్ని నరికి చిగుళ్లను కత్తిరింపులు చేస్తూ పెంచాలి. తోటలో ఎండు కొమ్మలు, ఆకులు ఊడ్చి తగులబెట్టాలి. దీనివల్ల కాయ తొలిచే పురుగు 80% నశిస్తుంది. ఇతర చీడపీడలు, తెగుళ్లను నివారించవచ్చు.